మా తమ్ముడున్నాడా అంటే అదే సీతారావుడు మా బాస్ మీ తమ్ముడు కారా లోపల మీ అమ్మాయి గారు కాదు మా ఆడపడుతు అలాగా పొందండి ఏమైందమ్మా ఏమీ కాకపోతే ఆమె తడిపే ఎందుకు వచ్చావమ్మా ఇందాక ఎవరో ఏమైందని అడిగితే ఏం లేదని అన్నారు దాన్ని బట్టి నేనంటే మీకు ఇష్టం అని అనుకోనా చెప్పండి మీ కాల్ తొక్కేనని ఆయనతో మీరు ఎందుకు చెప్పలేదు అవును నేను డాక్టర్ గారి అబ్బాయిని నిన్ను తెలుసా తెలుసు మీరంటే ఇష్టం కూడా అయ్యా నా కాళ్ళిలా పర్మినెంట్ గా వెనక్కి బెండ్ అయిపోయాయేమో నన్న అనుమానంగా ఉందండి అయ్యా అదే కనుక జరిగితే నేను మోకాళ్ళ మీద నడుచుకుంటూ బతకాల్సి వస్తుంది కాస్తంత రెస్ట్ తీసుకుంటానండి అయ్యా ఇట్టి తీస్తా ఇప్పుడు కొత్త ఆసనం చెప్తాను ఏ ఇదిగో ఇది ధనురాసనం ఈ ఆసనం కంటిన్యూ చేత కాసేపు అయ్యా ఇది కాస్త కష్టంగా ఉండేటట్టుందండి అయ్యా అదే మంచి నెలకు ఆరు వేలు వద్దు మహాప్రభు వద్దు ఎలుకల లాంటి ఆ కొంప యాభై రూపాయలే ఎక్కువ వేస్తా ధనురాసనం ఊగుతా ఆహా ఎంత చక్కగా ఉందో ఎంత హాయిగా ఉందో మహాప్రభు ఆహా ఏమి హాయిలే హలా కులాసాగా ఉన్నావా సీతారామ ఆగు నా పేర్లోంచి ఆడపేరు తీసేశాను ఉట్టి రాముడు అని పిలువు చాలు కులాసాగా ఉన్నావా ఉట్టి రాముడు ఇదిగో ఉట్టి రాముడు తొట్టి రాముడు కాదు రాముడు అను చాలు నానా ఇబ్బందుల్లో పడ్డాం రా రాముడు ఇంకో దిక్కు తోచక నీ ఇంటికి చేరాం ఏమైంది ఉన్న ఇల్లు పొలాలని నమ్మేసి మీ బావగారు డబ్బంతా బ్యాంక్ లో తన ఎలాగైనా ఏదో ఉద్యోగం సంపాదించి మగాళ్ళని అనిపించుకుంటానని శపథం చేసి అడ్డమైన ఊళ్ళు తిరుగుతున్నారా ఆరేళ్ల నుంచి ప్రయత్నించినా అనా కాని ఉద్యోగం దొరకలేదు బ్యాంకులో నుంచి డబ్బు తీయడానికి ఇంకా ఆయనతో ఊళ్ళు తిరగలేక నేను జ్యోతి మీ వచ్చేసాం ఇక్కడే ఉంటారా ఇంట్లో కృష్ణ కృష్ణగా ఉన్నావా చూడరా జంట ఎంత ముచ్చటగా ఉన్నారో వీళ్ళు చిన్నప్పటి నుంచి నేను మీ బావగారు అనుకుంటూనే ఉన్నాం వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తే చిన్నతనం నుంచి నువ్వు కిస్టుడు నా దగ్గర పెరిగిన వాళ్ళు కొద్ది వస్తే మమ్మల్ని పెంచినందుకు పదివేలు ఇస్తాను పట్టుకెళ్ళు అంతేగాని మీరు ఇక్కడ ఉండడానికి మాత్రం వీల్లేదు ఈ ఇంట్లో ఆడగాలి తగలకూడదు ఆడ నీడ పడకూడదు దయచేసి వెళ్ళు పెడతావురా నేనే గతి లేక నీ కొంపకు రాలేదు వెళ్ళవే ఆ పెట్టా నుంచి తీసురా మాకు ఉన్నాయి ఆస్తి పాసులు తోడబుట్టిన తమ్ముడివి వండి పెడుతూ పెద్ద దిక్కుగా పడుందామని వస్తే మెడబట్టు బయట గెండుతావా పదవే ఇంత అవమానం జరిగాక ఇంకా ఇంటి దూరు పట్టు వెళ్ళాడ కన్నా మనకేం పడలేదు పద సొంత పెంచినందుకు పదివేలు ఇస్తానంటావురా అమ్మా నాన్న అదృష్టవంతులరా వెళ్ళిపోయారు లేకపోతే పాలిచ్చినందుకు తల్లికి ఐదు వేలు జన్మనిచ్చినందుకు తండ్రికి పదివేలు రేటు కట్టే వాడివే నువ్వు అడ్డమైన పాత్రలన్నీ ఇరికించడమే కా నా పని కవి అయ్యా గొప్ప డబ్బు లాగిన ఆనందంలో ఆయిగా చక్కగా సమాసం వేద్దాం అయ్యా ఇంకా నా బొందులో ప్రాణం ఉండగా నీ ఇంకా అడుగు నువ్వు నీ డబ్బు కట్టగట్టుకుని సావండి చూడండి మీరు రామారావు అక్కగారా మరేనమ్మా దిక్కుమాలిన అక్కగారిని అందుకే తమ్ముడింటో గొప్ప మర్యాదే జరిగింది మెడపట్టు గెంటాడు అతను గెంటితే గెంటాడు మీరు మా ఇంట్లో ఉండండమ్మా ఓ వాటా ఖాళీగానే ఉంది వద్దులే అమ్మా నేను మా పిల్ల ఏ కాశీయో రామేశ్వరమో పోయి అడుగు తినైనా బతుకుతాం కానీ వీళ్ళ అభిమానాన్ని చంపుకొని వీడింటి ముందు మాత్రం పడుండవు పదవే చూడమ్మా అరే ఓ సినీ మొగుడు మినిస్టర్ అవ్వ చెప్పేది కాస్త వినిపించుకోమ్మా ఇక్కడ గొప్ప తెలివైన వాడు చాకు లాంటి కుర్రాడు ఉన్నాడు ఎవరో కాదు నేనే నాకు ఉద్యోగం ఇచ్చుకుని బాగుపడే ఛాన్స్ మీ కంపెనీకి ఇవ్వాలని ఫోన్ చేశాను ఏంటి ఉద్యోగాలు లేవా సరే హలో పో నేను బాగా పనిచేసి పెట్టగలను నాకేమైనా ఉద్యోగం ఇచ్చుకోగలరా నాకు డిగ్రీ ఉందండి టిఏబిఎఫ్ అంటేనా టీఏబిఎఫ్ అంటే టెన్త్ అప్ ఫెయిల్ హలో హలో పెట్టి సడే మాస్టర్ సీరెట్ సార్ అండి

నాకు ఉప్పు కొండానికి జేబులో పావల ఉంచుకోరు కానీ ఊరుకుంటారట ఊరు నేను ముట్టుకోను అది మా నాన్నగారి డబ్బు నాకు అక్కర్లేదు అది సరే పెట్టె పెడత దీపావేంటి నీ తమ్ముడింట్లో సెటిల్ అయి ఉంటావు కదా మధ్యాహ్నం భోజనానికి అక్కడికే వద్దాం అనుకుంటున్నానే చాలే ఊరుకోండి మా వారు ఊళ్ళు పట్టు తిరుగుతున్నారా నాకు ఇంకో దిక్కు తాతగా నీ దగ్గరకు వచ్చానంటే సొంత అక్క నన్ను అభిమానం కూడా లేకుండా నా ఇంట్లో ఆడ నీడ కూడా పడ్డానికి వీల్లేదంటూ నన్ను జ్యోతిని మెడపొట్టు తింటాడండి ఐసి మన వాడిని గురించి నేను వినదంతా నిజమే అన్నమాట వారు ఇంగ్లాండ్ ఎగ్లాండ్ వెళ్ళొచ్చి బాగా చెడిపోయాడు అనమాట ఇప్పుడు ఏం చేద్దామంటారు ప్రస్తుతానికి ఏదైనా సత్రంలో దిగుదాం కడుపులో కాస్త దాన పడ్డాక మెదడుకు మేత పెడతారు ఈ వాసు